హలో అండి అందరికీ. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా అందరికీ తెల్ల వెంట్రుకలు అయితే వచ్చేస్తున్నాయి. సో దానికోసం అయితే నేను ఒక మంచి రెమెడీ చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. బెస్ట్ అండ్ బెస్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. దానికోసం ఒక తమలపాకుని, చిటికెడు ఆవాలు అండ్ చిటికెడు మెంతులు, అంటే మీ హెయిర్ లెంత్ని బట్టేసి మీరైతే ఈ క్వాంటిటీ అయితే తీసుకోండి. నా హెయిర్ చాలా చిన్న హెయిర్, అందుకే నాకైతే ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది.
చాలా చిన్నగా ఉంటాయి.
సో మీ హెయిర్కి తగ్గట్టుగా మీరైతే ఈ ఐటమ్స్ అయితే తీసుకోండి. మెంతులను అయితే చాలా రెడ్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేయండి. ఆ తర్వాత ఆవాలు కూడా వేసుకొని ఆవాలను అయితే మొత్తం బొగ్గులా అయిపోవాలి, అంటే నల్ల కలర్లో అయితే అయిపోవాలి, అంతలా ఫ్రై చేసుకోవాలి. ఈ కలరే మనకి హెయిర్కి అనేది పట్టుకుంటుంది. అంటే నేనైతే ఇందులో హెన్న కూడా యాడ్ చేసుకుంటాను, అంటే నాకు రెడ్ కలర్ రావాలని అనుకుంటున్నాను. సో మీరైతే బ్లాక్ కలర్ కోసం అయితే జస్ట్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ తోటి మీరు హెయిర్ ప్యాక్ అయితే చేసేసుకోవచ్చు. నేను ఇందులో హెన్న కూడా యాడ్ చేస్తున్నాను. హెన్న యాడ్ చేయడం వల్ల రెడ్ కలర్ అవుతాయి, బట్ నాకైతే హెయిర్ గ్రోత్కి హెన్న అయితే యూస్ఫుల్ అనిపించింది, అందుకే నేనైతే ఈ హెన్న కూడా యూస్ చేసుకుంటున్నాను. వీటిని మంచిగా చల్లారనించాలి. చల్లారిపోయిన తర్వాత వీటిలో నేనైతే హెన్న పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాను. అది మీ ఇష్టం, మీరు యాడ్ చేసుకోవడం లేదా అనేది. సో హెన్న యాడ్ చేసుకొని ఇంకా నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. మంచిగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోండి. పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉంటేనే మనకి హెయిర్కి మంచిగా పట్టుకుంటుంది, లేదంటే రాలిపోతూ ఉంటుంది, గరుకు గరుకుగా ఉంటాయి. ఇలా మొత్తం పేస్ట్ చేసుకొని ఇంకా హెయిర్కి మీకు ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో అక్కడంతా కూడా అప్లై చేసుకోండి. నాకు జస్ట్ అక్కడక్కడ మాత్రమే వైట్ హెయిర్ ఉంది, సో నేనైతే ఇంకా అక్కడంతా కూడా అప్లై చేసుకున్నాను. 3 ఇంగ్రీడియంట్స్ కూడా చాలా బెస్ట్ అండి, హెయిర్కి చాలా యూస్ఫుల్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ ప్యాక్. నేను ట్రై చేసి నాకు రిజల్ట్ వచ్చాక నేనైతే ఇందులో అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఈ హెయిర్ ప్యాక్ అయిపోయాక 2 అవర్స్ తర్వాత వాష్ చేసేసుకోండి. తర్వాత మీకే రిజల్ట్ తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా నేనైతే 2 అవర్స్ అయితే అలాగే ఉంచేసుకున్నాను. బాయ్.